Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాల్టి వ్లాగ్లో నేను మీ నాటి కంటిన్యూషన్ వ్లాగ్ అనేది ఇవాళ పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇదంతా కూడా శ్రీకాకుళం లోకల్. ఇక్కడ కొన్ని స్పెసిఫైడ్ షాప్స్లోనే మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ కానీ, సారీ మనకు కావాల్సిన ప్రో ఐటమ్స్ కానీ, అప్పడాలు వడియాలు అని చెప్పాను కదా, ఈవెన్ అప్పడాలు కూడా బాగున్నాయండి. తీసుకున్నాను నేను ఇక్కడ మిరియాల అప్పడాలు తీసుకున్నాను, నువ్వుల అప్పడాలు తీసుకున్నాను. అవి కాల్చుకోవడానికి బాగా పనిచేస్తున్నాయి. లైక్ ఏంటంటే కొన్ని వేయించుకోవడానికి బాగుంటాయి, కొన్ని కాల్చుకోవడానికే బాగుంటాయి. మా అమ్మమ్మ చేసేది. నేను వీలుంటే ఆ రెసిపీని ఒకసారి మళ్ళీ తెలుసుకొని మీకు చూపిస్తాను. అది ఇప్పుడు చెయ్యట్లేదు. సో అమ్మ ఉంటే అమ్మ చేసేది, అప్పుడు నేను చూపించగలిగేదాన్ని. సో నాకు ఆ రెసిపీని ఎగ్జాక్ట్గా చేయడం ఎలాగా అనేది చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయి. సో అవి తెలుసుకొని నేను మీకు చేస్తానన్నమాట. సో దాన్ని ఖచ్చితంగా అది రోస్టే చేసుకోవాలి, వేయిస్తే అస్సలు బాగుండేది కాదు. అమ్మమ్మది అమలాపురం నుంచి అమెరికా వరకు వరకు అప్పట్లోనే వెళ్ళేవన్నమాట. చాలా ఫేమస్ అప్పడాలు వడియాలు పెడుతూ ఉండేది అమ్మమ్మ. పేలాలు వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, మినప్పప్పు అప్పడాలు, అవి మినప్పప్పు మిరపకాయలు వేసి పెట్టేది. సో ఆ రెసిపీ అనేది నేను చిన్న చిన్న చెప్పాను కదా కిటుకులు ఉన్నాయి. సో అవి ఖచ్చితంగా తెలుసుకొని పోస్ట్ చేస్తాను. అండ్ అప్పడాల పిండిని కూడా కొంతమంది ఇష్టంగా తింటారు. అలా ఎవరు తింటారు అనేటటువంటిది కింద కమెంట్ సెషన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ అమ్మమ్మ ఉన్నప్పుడు అమ్మమ్మ కాలం రెసిపీస్ అనేటటువంటివి నిజంగా ఫేమస్సే. అవి ఈ ఇప్పట్లో దొరకట్లేవు, అలా చేయడానికి కుదరట్లేదు. అంటే అమ్మమ్మ అప్పుడైతే బొగ్గులు పోయే బొగ్గులు కుంపటి మీద చేసేది చాలా వరకు వంట. సో ఇప్పుడైతే అది ఎక్కడా లేదు, చాలా మిస్ అవుతున్నాను ఆ డేస్ అన్నీ కూడా. మళ్ళీ ఈ వీడియోలో నేను తన గురించి చెప్పడం వల్ల మొత్తం రికలెక్ట్ చేసుకుంటున్నాను. సో అలా అప్పడాలు, వడియాలు, ఇంకా జీడిపప్పు అవి తెచ్చుకున్నాను నేను. మామిడి తాండ్ర కూడా బాగానే ఉంటుంది, తీసుకోవాలి అనుకునే వాళ్ళు తీసుకోండి. మేము ఇక్కడ ఎర్లీ మార్నింగ్ నైన్ థర్టీకి వచ్చాము. మా వారికి ఏదో సెషన్ ఉందంటే వచ్చామన్నమాట. బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, ఇంకా డైరెక్ట్గా మా చిన్నత్తయ్య గారి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆవిడ పెట్టారు సీతాఫలాలు, చేతికి నిండా ఉన్నాయి. శుభ్రంగా నాలుగైదు లాగించేసాను. మనసు కడుపు నిండా మనసు నిండిపోయిందనమాట, అలా తినేసాను. సో అది అయిపోయిన తర్వాత ఇంకా మేము అక్కడే మధ్యాహ్నం వరకు స్పెండ్ చేసి రిటర్న్ అనేది అయిపోయి సాయంత్రం రామనారాయణంకి వెళ్ళాము. అండ్ ఇంకా శ్రీకాకుళంలో మీకు చూడాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేను లాస్ట్ వీడియోలో చెప్పిన ప్లేసెస్ని ట్రై చేయండి. ఇంకా ఏమైనా ఉంటే మీరు కింద కమెంట్ సెషన్లో చెప్పండి. అదర్ దాన్ that ఇంకేమైనా వ్యూ ప్లేసెస్ ఉంటే కూడా చెప్పండి.
శ్రీకాకుళం నుంచి బీచ్ కూడా చాలా దగ్గర అండి. సో బీచ్కి వెళ్దాం అనుకున్నాము, బట్ వెహికల్ లేదు. అండ్ పిల్లలు ఇంకా మా అత్తయ్య గారితో వచ్చామన్నమాట, అవ్వలేదు. లాస్ట్ టైమే వెళ్ళాల్సింది, మిస్ అయిపోయాము. బీచ్ చాలా బాగుంటుందంట, సో ఒకసారి ట్రై చేయాలి ఎలా ఉంటుంది అనేది. సో అది ఆ బీచ్ ట్రై చేసినప్పుడు మీకు అక్కడ ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. ఈ ట్రిప్లో వచ్చినప్పుడైతే మేము అక్కడికి వెళ్ళలేదు, వేరే బీచ్కి. మేము వచ్చినప్పుడల్లా బీచ్ వ్లాగ్స్ నేను మీకు పోస్ట్ చేస్తూనే ఉంటాను. సో ఈసారి ఎక్కడ బీచ్కి వెళ్ళాం ఏంటి అనేటటువంటిది కూడా నేను మీకు వీడియోలో షేర్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ అన్నీ కూడా మనకి అదర్ ప్లేసెస్ నుంచి వచ్చే బస్సెస్ అన్నీ ఇక్కడ ఆగుతాయంట. ఇక్కడ నుంచి మనం అసలు శ్రీకాకుళం కూడా నేను ఫస్ట్లో చూసిన శ్రీకాకుళంకి ఈరోజు చూసిన శ్రీకాకుళంకి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉందండి. అస్సలు అంటే అస్సలు అలా లేదు, చాలా చేంజ్ ఓవర్ వచ్చేసింది. పెద్ద పెద్ద హాస్పిటల్స్, పెద్ద పెద్ద స్కూల్స్ అన్నీ బాగా డెవలప్ అయిపోయింది అనమాట. అసలు ఇంత పెద్ద పెద్ద రోడ్స్ కూడా ఉండేవి కాదు, చిన్న చిన్న వీధులు ఉండేవి. అలాంటిది ఇప్పుడు చాలా బాగా పెద్ద డెవలప్మెంట్ అనేది వచ్చేసింది. సో ఇక్కడ నుంచి మేము కొంచెం రోడ్ మిస్ కన్ఫ్యూజ్ అయిపోయి వేరే రోడ్ అంటే బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దాం అనుకున్నాము, అది అవ్వలేదు, అందుకని రోడ్ కన్ఫ్యూజ్ అయిపోయాము. లేదంటే కరెక్ట్గానే వెళ్ళేవాళ్ళం. అండ్ ఇంకొకటి, శ్రీముఖలింగం వెళ్ళేటప్పుడు అయితే మాత్రం వెళ్ళాలి అనుకుంటే అక్కడ ఫుడ్ ఏమి ఉండదు. సో కొంచెం మీరు లంచ్ కానీ ఏదైనా చేసేసి వెళ్ళండి. నాకు అక్కడ నేను లాస్ట్ టైము ఫేస్ చేసిన చిన్న ఇష్యూ ఈ వీడియోలో చెప్తున్నాను, ఆ వీడియోలో చెప్పలేకపోయాను. అక్కడ ఏం ఫుడ్ అనేటటువంటిది కరెక్ట్గా నాకు అనిపించలేదు. ఇప్పుడు మా చిన్న అత్తయ్య గారి ఇల్లు అనేది చూపిస్తాను. కిందన ఆఫీసు, పైన హౌస్ అనమాట. పైకి ఎక్కుదాము. మేము వచ్చేసరికి టెన్ అలాగైంది. ఇంక మా వారు కింద నుంచి కిందకే వెళ్ళిపోయారు. సో ఇప్పుడు ఇప్పుడైతే మనం ఆఫీస్లో హౌస్లోకి వెళ్దాం. అక్కడ మేము కొన్ని తీసిన ఫొటోస్ లాంటివి నేను చిన్న చిన్న మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను. హౌస్ది కూడా వీడియో తీశాను, అది కూడా నేను మీకు షేర్ చేస్తాను అనమాట. ఆల్రెడీ కూడా షేర్ చేసే ఉంటాను. ఇది వచ్చేసి హా హాలు. ఇప్పుడు నేను ఉన్నది హాలు. హాల్లోంచి లోపలికి వెళ్తున్నాను. సారీ, ఇది ఆఫీస్, కిందన ఆఫీస్. ఇప్పుడు పైకి వెళ్తున్నాము. పైన చాలా చిన్న మెట్లే ఉంటాయి, ప్లేస్ కూడా చాలా తక్కువే అనుకోండి. ఇది వచ్చేసి three floor, ground floor office, first floor వాళ్ళు ఉంటారు, సెకండ్ ఫ్లోర్ ఓన్లీ చుట్టాలకి గెస్ట్లు ఎవరైనా వస్తే వాళ్ళు పడుకోవడానికి వాటికి ఉంటారు. నేనైతే ఇంతవరకు సెకండ్ ఫ్లోర్ కూడా చూడలేదు, అంటే జస్ట్ మామూలుగానే ఉంటుంది, ఓన్లీ ఒక హాలు టూ బెడ్రూమ్స్ ఉంటాయని అన్నారు. సరే అని మేము ఇంకెక్కువసేపు కిందనే ఉండి కిందనే మాట్లాడుకుంటాం కనుక పైకి వెళ్ళాల్సిన అవసరం పట్టలేదన్నమాట. ఈసారి గాయత్రి కూడా బాగా ఎంజాయ్ చేసింది, బాగా ఆడుకుంది. అండ్ ఇప్పుడైతే మేము ఇంటికైతే వచ్చేసాము. అత్తయ్య గారు మేము వస్తున్నారని మంచి మంచి వంటలు అవి కూడా చేశారు. పప్పు, ఇంకా చారు, కూర అన్నీ చేశారనమాట. నేను వచ్చాకే చేశారు. వీళ్ళ ఇంటి దగ్గరికి కార్ అది రాదు, సో అందుకని కార్ని వేరే దగ్గర పార్క్ చేసి కొంచెం నడుచుకుంటూ రావాల్సి వచ్చింది. సో ఇప్పుడైతే ఒకసారి హోమ్ చూసేద్దాము రండి, ఎలా ఉంది అనేటటువంటిది. ఇది బాల్కనీ కమ్ ముందు ఉండేటటువంటి చిన్న ప్లేస్ లాంటిది. ఇదంతా ఓవర్ వ్యూ, బయట ఓవర్ వ్యూ. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం. పక్కనే ఒక చిన్న టెంపుల్ ఉంటుంది, చాలా చిన్న టెంపుల్. ఇది వచ్చేసి హాల్ ఫస్ట్లోని, తర్వాత హాల్ అనుకోండి, సిట్టింగ్ ఏరియా అనుకోండి, ఎవరైనా వస్తే కూర్చోడానికి కబుక్కుని అలా అనుకోండి. తర్వాత సందులాగా ఉంటుంది. ఈ సందు అంతా మనం ముందుకెళ్ళాలి. ఇలాగా చాలా సన్నగా ఉంటుంది ఈ సందు, జస్ట్ వాకబుల్కి మాత్రమే ఉంటుంది. దాని తర్వాత హాల్ వస్తుంది, ఇంకా స్ట్రైట్గా సందు, బాత్రూమ్ అవి ఉంటాయి, వాష్రూమ్స్ అవి. లాస్ట్కి ఏమో పెరడు ఉంటుంది, లైక్ బట్టలు ఉతుక్కోవడానికి వాటికి ఉంటుంది. కిచెన్ ఏమో మధ్యలో వస్తుంది. బెడ్రూమ్ కూడా ఇవతల వైపు. ఇక్కడ మనం ఏదైతే సందు నడుస్తున్నామో అది బెడ్రూమ్కి. ఇక్కడ లైట్లు వేసి లేవు. సో ఇదిగోండి, ఇది హాలు, ఇద్దరే ఉంటారు. సో ఇది హాలు, అది కిచెన్, దేవుడి రూమ్ ఆ చివరకు ఉంది. ఇది ఇలా బయటికి వెళ్తే పెరడు వస్తుంది. సో పెరడు అనేది లైక్ బట్టలు అవి ఆరేసుకోవడానికి వాటికి. అండ్ ఇక్కడ మొక్కలు కూడా గ్రీనరీ చల్లగా ఉంటుంది. సాయంత్రం అయితే పెరట్లో కూర్చున్నా లేకపోతే ముందున కూర్చున్నా మంచి గాలి వస్తుంది. ఇక్కడ అత్తయ్య గారు వంటలు చేసేస్తున్నారు. అండ్ ఇప్పుడు మేమైతే ఇక్కడికి వెళ్తున్నాను, మామూలుగా ఇలా పెరట్లోకి వెళ్తున్నాను. నాకు వీళ్ళ ఇంట్లోని పెరట్లోని మంచి మామిడికాయ మొక్కలు ఉంటాయండి, చాలా బాగుంటాయి మామిడికాయలు, పుల్లగా ఉంటాయి. సో వాటి కోసం అని వెళ్ళిపోతాను, ఉంటాయేమో అని. కానీ ఇప్పుడు సీజన్ కాదు, కంగారు పడకండి. ఇక్కడైతే ఇప్పుడు ఇల్లంతా అలా ఉంటుంది. సో దాని తర్వాత మేము రిటర్న్ అయిపోతున్నాము. ఈవినింగ్ అయిపోయిన తర్వాత దగ్గర దగ్గరగా రిటర్న్ అయ్యేసరికి సిక్స్ అయి ఫైవ్ అయింది రిటర్న్ అయ్యేసరికి. సో ఇప్పుడు రిటర్న్ అయ్యి మేము కొంచెం చీకటి అయిపోయింది, రామనారాయణంకి వెళ్తున్నాము. చూస్తున్నారు కదా రోడ్స్ అన్నీ చీకట్లో ఉన్నాయి. దగ్గర దగ్గరగా అక్కడికి వచ్చేసరికి కూడా సెవెన్ అలాగైంది. ఇంకా ఎయిట్ సెవెన్ టు ఎయిట్ ఒక లేజర్ షో, ఏ seven eight to eight thirty ఇంకో లాస్ట్ రోజు ఉంటుంది. మేము వెళ్ళిన తర్వాత ఇంకొక లేజర్ షో అయింది. ఆంజనేయ స్వామి మీద లేజర్ పడుతూ హనుమాన్ చాలీసా వస్తుంది. సో నేను ఆ వీడియోని ఆల్రెడీ సింగిల్గా అలాగే పోస్ట్ చేశాను అనమాట, మీ అందరూ చూసే ఉంటారు. మేబీ అది వచ్చిన తర్వాత ఇది వస్తుంది, లేదంటే ఇది వచ్చిన తర్వాత అది వస్తుంది. ఈ ఫైనల్గా మేమైతే రామనారాయణం వచ్చేసాము. ఇక్కడ పార్క్ చేసేసి ఇంకా లోపలికి వెళ్తాము. ఇంకా అది నెక్స్ట్ వీడియోలో నేను మీకు షేర్ చేశాను అనమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా విలువైనదండి, అందుకనే మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఈ వీడియోని ఇంకొంతమంది చూడడానికి పుష్ అవుతుంది. సో ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్.